Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో రీడింగ్ మీ పర్సన్ ఫీలింగ్స్ పైన అండ్ మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ పైన అండ్ మీ రియాక్షన్ పైన చూద్దాం. ఇక్కడ ఈ రీడింగ్లో మనకి చాలా మంచి కార్డ్సే వచ్చాయి, కానీ ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే చాలా భయపడుతున్నారు. అసలు ఇక్కడ ఎందుకు భయపడుతున్నారు అనేది చూస్తే మనం మిమ్మల్ని పాస్ట్లో మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం ఏదైతే ఉందో, అంటే మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారో, మిమ్మల్ని ఎలా గోస్ట్ చేశారో, ఇవన్నీ గుర్తొచ్చి భయం వేస్తుందన్నమాట. అంటే గమ్మున ఎదురు పడితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, అట్లీస్ట్ చూస్తారా, తలెత్తి పైకి చూస్తారా ఫేస్ని అన్నంత భయంగా ఉంది. సో ఇటు మీరేమనుకుంటున్నారంటే మీకు అసలు భయం లేదు, మీరు మీ ఫోకస్ మొత్తం మీ కెరీర్ మీద, మీ బిజినెస్, మీ జాబ్ వీటి మీద పెట్టారు. సో మీకు అలాంటి ఫీలింగ్స్ అయితే రావట్లేదు, బట్ మీ పర్సన్ కోసం మాత్రం ఎదురు చూస్తున్నారు. అక్కడ మీ పర్సన్ చూస్తే అలా ఉంది పరిస్థితి. సో ఏమైనా కూడా fourteenth around fourteenth or twenty first ఈ మీటింగ్ అయితే జరుగుతుంది మీ మధ్య, message or calls or reunion. అప్పుడు రివీల్ చేస్తారు మొత్తం ఏం జరిగిందో, అసలు ఈ సెపరేషన్ పీరియడ్లో ఏం జరిగింది, మీ దగ్గర ఏం దాస్తున్నారు, ఆ దాచిపెట్టిన నిజాలు ఏవైతే ఉన్నాయో మీకు అయితే అస్సలు నచ్చవు, అసలు యాక్సెప్టబుల్ కాదనమాట అవి. సో అలాంటి కొన్ని నిజాలు అయితే చెప్తారు మీకు. చెప్పిన తర్వాత మీరేం చేస్తారంటే మీరు ఒక డైలమాలో పడిపోతారు. ఏంటంటే ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేయినా వద్దా, చైనా వద్దా అని తర్జన్ భర్జన్ పడుతూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఇన్ని ఇంత జరిగిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి రావడం వేస్ట్, ఈ రిలేషన్ ఇక్కడితో కట్ చేసుకుందాం, ఇంకా నన్ను మీట్ అవ్వద్దు, నాకు మెసేజ్ చేయొద్దు, కాల్స్ చేయొద్దు అని చెప్పేసి పంపించేస్తారు మీ పర్సన్ని. లేదా చాటింగ్లోనే పెట్టేస్తారు అలాంటి మెసేజెస్, ఇంకా వదిలేస్తారు మీరు ఆ రోజు నుంచి. కానీ కొంతమంది మాత్రం ఇలా ఆలోచిస్తూ కొంతకాలం గడిపేస్తారు, ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయనా వద్దా అని. బట్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకోసం మిమ్మల్నే యాక్సెప్ట్ చేయాలి, మిమ్మల్నే ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు మీ పర్సన్ అయితే. కానీ మీరు అలా చూడట్లేదు. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత మీరు మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకోవట్లేదు, కానీ ఆ రిలేషన్ వదలలేకపోతున్నారు, అటు మ్యారేజ్ వైపు వెళ్ళలేకపోతున్నారు. సో ఆ సిచ్యువేషన్లో మీరున్నారు.
బట్ ఇక్కడ మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి కూడా ఇష్టపడుతున్నారు అండ్ లైఫ్ లాంగ్ మీతో ఉండాలని అనుకుంటున్నారు. కానీ మీ దృష్టిలో అది లేదు. ఎప్పుడైతే అవన్నీ హిడెన్ ట్రూత్స్ ఏవైతే ఉన్నాయో అవి రివీల్ చేశారో అప్పటి నుంచి మీ మనసులో ఇంకా ఏవో రకరకాల ఆలోచనలు స్టార్ట్ అయ్యాయి. అంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఈ పర్సన్తో, అసలు హ్యాపీనెస్ అనేది ఉంటుందా ఉండదా, లేదా హ్యాపీనెస్ వెతుక్కుంటూ మొత్తం లైఫ్ అంతా లీడ్ చేయాలా అనేది ఒక డౌట్ఫుల్గా అయిపోతుంది. అసలు మీ మీ లైఫే డౌట్ డౌట్ఫుల్గా అయిపోతుందేమో అని భయపడుతూ ఉన్నారు మీరు, ఉంటారు, భయపడతారు తర్వాత మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అయిన తర్వాత. అంటే అక్కడ కొంతమంది ఏంటంటే నిజం చెప్పరు. ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారంటే నేను కూడా అలానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు నేను అలానే ఉన్నాను అంటారు. కానీ కొంతమంది నిజం చెప్తారు. ఆ నిజం ఎందుకు చెప్తారు అని అంటే మీ రిలేషన్ కావాలి అని అనుకుంటున్నారు కాబట్టి రీ నిజం చెప్తున్నారు వాళ్ళు. ఈ నిజం చెప్పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ చీట్ చేసి మళ్ళీ గోష్ చేసి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకొని వస్తున్నారు మీ దగ్గరికి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే నిజం చెప్పేవాళ్లే మీతో లైఫ్ లాంగ్ ఉంటారు, చెప్పని వాళ్ళు ఉండరు. సో అది మీరు డిసైడ్ చేసుకోండి. కొంతమంది నిజం చెప్పినా కూడా మీరు రిజెక్ట్ చేస్తారు. అక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి మీ వాళ్ళకి ఈ రిలేషన్ యాక్సెప్టబుల్, బట్ మీకు కాదు, మీకు అలాంటి రిలేషన్ మీరు వద్దు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ చాలా డిఫరెంట్గా బిహేవ్ చేశారు పాస్ట్లో. కొన్ని విషయాలు అయితే మీకు తెలియవు. ఎలా అంటే మీతో చాలా క్లోజ్గా ఉండేవారు, చాలా ప్రేమగా ఉండేవారు మీతో. కానీ వెనకాల మీ మీద జోక్స్ వేసుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో నవ్వడం, స్టార్టింగ్ నుంచి మీ పర్సన్కి మీరంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, బట్ మీరు చాలా మీ పర్సన్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు అలా రకరకాలుగా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ జోక్స్ కొన్ని కొన్ని చెప్పలేం మనం, అలాంటివి కూడా వేసుకుని వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి నవ్వుకోవడం అలాంటివి చేశారు. కానీ అవన్నీ మీకు తెలీదు. మీరు ఒక క్లీన్ అండ్ జెన్యున్ పర్సన్నే చూసారు మీ పర్సన్లో, పాస్ట్ పర్సన్లో. బట్ తెలియని కలర్స్ చాలా ఉన్నాయి మీ పర్సన్లో. ఒక్కోసారి మనీ కావాలంటే మిమ్మల్ని బాగా ప్రైజ్ చేసి మాట్లాడడం, మిమ్మల్ని ఊరికే పొగిడేయటం అలాంటివి చేశారు చేశారు అవన్నీ కూడా మీరు రికగ్నైజ్ చేయలేదు. మీరు అవన్నీ మీరు జెన్యున్గా ఉన్నారు కాబట్టి మీ పర్సన్ కూడా జెన్యున్గానే ఉన్నట్టు మీరు అనుకున్నారు. సో అక్కడ మీరు రాంగ్ స్టెప్ వేశారు, అనలైజ్ చేయలేదు మీరు.
అనలైజ్ చేసి ఉంటే మీకు చాలా విషయాలు అప్పుడే తెలిసేవి. ఫేస్ టు ఫేస్ అప్పుడే మీరు మాట్లాడి ఉండేవారు. ఆ రిలేషన్ అక్కడితోనే అసలు మిమ్మల్ని గోస్ట్ చేసే సిచ్యువేషన్ మీరు తెచ్చుకునేవారు కాదు అప్పుడే. సో మీరు బ్లైండ్గా ఉండబట్టే మీకు ఈ పరిస్థితి వచ్చింది. సో కొంతమంది లైఫ్లో సెకండ్ పర్సన్ కూడా ఎంటర్ అయ్యారు కాబట్టి మీరు ఇప్పటి నుంచే కొంచెం క్లెవర్గా బిహేవ్ చేస్తే మంచిది. అండ్ క్లెవర్గా అనలైజ్ చేసుకోండి ప్రతి విషయాన్ని. ఎందుకంటే ఆల్రెడీ మీరు బ్రేకప్ అయ్యి ఉన్నారు, ఇంకా అదే ఎనర్జీస్లో ఉన్నారు కొంతమంది. కాబట్టి సెకండ్ పర్సన్ మీ లైఫ్లో వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వడానికి చాలా ట్రై చేస్తున్నారు. బట్ ఎన్ని ఫియర్స్ వచ్చినా, అడ్డు వచ్చినా మిమ్మల్ని మీకు మెసేజ్ చేయటం, మిమ్మల్ని మళ్ళీ చాటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం, అన్నీ చెప్పడం ఇవన్నీ జరుగుతాయి. ఇది పౌర్ణమి twenty first July twenty first July పౌర్ణమి అనుకుంటున్నాను నేను. నేను చూడలేదు కరెక్ట్గా, మీరు గూగుల్ చేయండి. Twenty first around Pournami, this month Pournami, full moon day. దానికి రెండు రోజులు అటు ఇటుగా మీకు మెసేజెస్ రావచ్చు. కొంతమందికి రీయూనియన్స్ కూడా జరగవచ్చు. కొంతమంది విషయంలో అసలు మిమ్మల్ని మీకు మెసేజ్ చేయడానికి కూడా ధైర్యం చాలని వాళ్ళు ఉన్నారు ఇక్కడ మీ పర్సన్లో. ఎందుకంటే అది చాలా భయపడుతున్నారు మీ పర్సన్ ఇక్కడ, ఎందుకో తెలీదు, అంటే ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని భయపడుతున్నారు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీరు కొంచెం క్లవర్గా ఆలోచిస్తే మంచిది. మీరు జెన్యున్గా ఉంటారు కాబట్టి అందరితో అందరూ మీతో జెన్యున్గా ఉండాలి అని లేదు. సో డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం తెలివిగా ఆలోచించి ప్రతి విషయాన్ని డిఫరెంట్ యాంగిల్స్లోంచి ఆలోచించి అప్పుడు మీ సెకండ్ రిలేషన్ని యాక్సెప్ట్ చేయండి. సెకండ్ రిలేషన్షిప్ ఏదైతే ఉంటుందో అదే మీ ఫ్యూచర్ స్పౌస్. కాబట్టి నేను ఇంత జాగ్రత్తగా చెప్తున్నాను. సో ఇప్పుడు ఈ పాస్ట్ పర్సన్ చెప్పిన పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో, వాళ్ళతో మీరు రిలేషన్ కంటిన్యూ చేయాలా కట్ చేసుకోవాలా అనేది అది ఫర్గెట్ అండ్ ఫర్గివ్ అన్నట్టు ఉంటుంది కొంతమంది విషయాల్లో.
సో అలాంటి ఉద్దేశంతో ఉన్నవాళ్ళు కట్ చేసుకోవచ్చు, అది మీ డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో లేదు ముందుకు తీసుకెళ్ళాలి రిలేషన్ అనుకున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా తెలివిగా ఉండండి. నెక్స్ట్ టైం సెకండ్ ఛాన్స్ ఇచ్చేటప్పుడు, మీ పాస్ట్ పర్సన్కి సెకండ్ ఛాన్స్ ఇచ్చే ఇచ్చేటప్పుడు కొంచెం తెలివిగా ఉండండి. కొంతమంది విషయంలో సెకండ్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో మీరు ఈ సెకండ్ పర్సన్ విషయంలో కూడా కొంచెం తెలివిగా బిహేవ్ చేస్తే బెటర్. బట్ ఇక్కడ నాకు తెలిసినంత వరకు సెకండ్ పర్సన్ ఎవరైతే రాబోతున్నారో ఆ పర్సన్ చాలా జెన్యూన్ పర్సన్. మీరు అనలైజ్ చేసుకున్నా చేయకపోయినా సెకండ్ పర్సన్ నుంచి ఏ విధమైన గొడవలు అయితే రావు మీ దగ్గరికి. బట్ ఏదేమైనా కూడా మీరు మీ జాగ్రత్తలో మీరు ఉండడం అనేది మంచిది. ఇక్కడ ఇక్కడ డివోర్స్ తీసుకున్న వాళ్ళు అండ్ డివోర్స్కి అప్లై చేసిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు మన వ్యూవర్స్లో. కలెక్టివ్లో కలెక్టివ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వాళ్ళకి కూడా కొంతమందికి ఈ around twenty first of July reunions అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ కొంతమందికి మాత్రం కనిపించట్లేదు. ఎందుకంటే డివోర్స్ అయ్యి చాలా లాంగ్ పీరియడ్ అయిపో అయిపోయిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళు వాపసు వస్తారా అని అంటే అది ఇక్కడైతే కనిపించట్లేదు మనకి, అంటే రీయూనియన్ అవుతుందా లేదా అని. కానీ వన్ ఆర్ టూ ఇయర్స్ అయిన వాళ్ళు కలిసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ మనకి. బట్ చాలామంది విషయంలో ఇక్కడ సెకండ్ పర్సన్తో chatting process and dating process start చేసిన వాళ్ళు సెకండ్ పర్సన్తో చాలా హ్యాపీ లైఫ్ అయితే చూస్తున్నారు ప్రజెంట్. అలాంటి వాళ్ళు పాస్ట్ పర్సన్ని రిజెక్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఎవరైతే రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు ఫోర్టీన్త్ టు ట్వంటీ ఫస్ట్ మధ్య వాళ్ళకి రీయూనియన్ అండ్ కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. సో రీడింగ్ని ఇక్కడితో ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Thirty to forty percent resonate అయితే ఇది మీ రీడింగే, లేదా మీకు రెజనేట్ అవ్వని పాయింట్స్ని వదిలేసేయండి. ఇక్కడ మనకి రాసుల విషయానికి వస్తే మేషరాశి, తులారాశి అండ్ సింహరాశి, ధనుష్ రాశి, కుంభరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి కనిపిస్తున్నాయి. సో ఇక్కడ లక్కీ నెంబర్ వచ్చేసి ఫోర్.
ఓకే, ఇంకా ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి కామెంట్ సెక్షన్లో మీరు ఫోర్ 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 అని టైప్ చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.